Hi guys, welcome back to my channel. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్ టైం కనుక వీడియోస్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే పెట్టిన బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. ఎంతమందికి శృంగారం అంటే ఇష్టం లేదు చెప్పండి? ఎంతమందికి అదే ధ్యాసలో ఉంటూ ఉంటారు? మాన జన్మ మానవ జన్మ ఎత్తిన తర్వాత సో ఈ సృష్టిలో ప్రతి ఒక్కరికి శృంగారం అనేది అవసరం. అలాగే మానవ జన్మ ఉన్న ప్రతి ఒక్కరికి శృంగారం అనేది అవసరం. కానీ మా వైఫ్కి అసలు ఫీలింగ్స్ లేవు, అసలు ఇంట్రెస్ట్ లేదు, నేను ఎంత ట్రై చేసినా ఒప్పుకోవడం లేదు అని అని చెప్పే అబ్బాయిల కోసం ఈరోజు నేను ఈ వీడియో చేస్తూ ఉన్నాను అనమాట. అసలు శృంగారం అంటే ఎవరు ఇష్టపడకుండా ఉంటారండి? మీరు ఇష్టపడకపోయినా సరే, కాకపోతే మీ బాడీ ఇష్టపడుతుంది. సో మీకు సంబంధం లేకుండా మీ బాడీని సో కావాలనిపిస్తూ ఉంటుంది. అలా చేయడానికి అంటే హార్మోన్స్ అంతా కూడా బాగా డెవలప్ అయిన తర్వాత మీరు ఎక్కువగా ఇంటర్ కోర్స్ పైన కోరికలు రావడం, ఫీలింగ్స్ రావడం, ఒక్కొక్కసారి మీకు తెలియకుండానే వైట్ డిశ్చార్జ్ అయిపోవడం, కొద్ది కొద్దిగా వైట్గా రా వస్తూ ఉండడం, ఇవంతా సిమ్టమ్స్ ఇస్తూ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఆకలి అయితే మన కడుపులో ఏ విధంగా సౌండ్స్ వస్తూ ఉంటాయో అదేవిధంగా ఒక ఏజ్ వచ్చిన తర్వాత, ఒక సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత సో వాళ్ళకు కూడా శృంగారం కోసం కొన్ని కొన్ని హింట్స్ అనేవి బాడీ ఇస్తూ ఉంటుందన్నమాట. దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి. ఇంకా అబ్బాయిలకైతే ఆటోమేటిక్గా పురుషాంగం లావడం, అమ్మాయిలకైతే కొద్దిగా స్పెర్మ్ బయట వచ్చేయడం, కోరికలు రావడం, సో ఇలాంటివన్నీ కూడా జరుగుతూనే ఉంటాయి, కామన్. కాకపోతే మా భార్య ఒప్పుకోవడం లేదు, తనకి ఇష్టం లేదు, ఎన్ని ఎన్ని ట్రై చేసినా సరే అస్సలు ఇంట్రెస్ట్ చూపించడం లేదు అనే వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నానంటే, నేను ఇంతకుముందు చెప్పినట్టు సృష్టిలో ప్రతి ఒక్కరికి శృంగారం అవసరం. కానీ వాళ్ళు వద్దు ఉంటూ ఉన్నారంటే కనుక దానికి ఒక రీజన్ ఉంటుంది. అదేంటంటే కనుక మీ వాళ్ళు అడిగింది మీరు చేయకపోవడం, లేదా సో వాళ్ళకి నచ్చినట్టు మీరు ఉండకపోవడం, అదొక రీజన్. అది కాకుండా మీ పైన డౌట్స్ ఏదైనా ఉండడం, అంటే తనతో కాకుండా బయట వాళ్ళతో ఉంటున్నారు, బయట రిలేషన్స్ ఏదైనా పెట్టుకుంటున్నారు అనే ఆలోచన అమ్మాయి మైండ్కి వచ్చినప్పుడు కూడా సో ఎంత మూడ్ వచ్చినా సరే కంట్రోల్ చేసుకుంటూ ఉంటారు. కొంతమంది అయితే కంట్రోల్ చేసుకోలేక బయట వాళ్ళతో రిలేషన్స్లో ఉంటూ ఉంటూ హస్బెండ్ని దూరం పెడుతూ ఉంటారనమాట. ఇలాంటి రీజన్స్ ఏదైనా ఉన్నాయా అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్క అబ్బాయి అనలైజ్ చేయాలన్నమాట. చేసినప్పుడే తెలుస్తుంది. ఇంకా అదే కాకుండా ఎంతసేపుకి ఒప్పుకోవడం లేదు ఒప్పుకోవడం లేదు తన ఫీలింగ్స్ రావడం లేదు, తను సుఖపెట్టడం లేదు అంటే దానికి ఒక కారణం అనేది ఏంటి అనేది వెతకాలన్నమాట. అడిగింది కొనివ్వకపోయినా, లేదా తను చెప్పినట్టు ఉండకపోయినా, లేదా కొంతమంది డ్రింకర్స్, కొంతమంది ఎక్కువగా కొన్ని రకాల వాటిని కూడా యూజ్ చేస్తూ ఉంటారు. అలాంటివన్నీ కూడా వాడిన వాళ్ళు చూసి వాళ్ళ దగ్గర స్మెల్ రావడం కానీ, వీళ్ళకి ఇంట్రెస్ట్ రాకపోవడం కానీ, ఇలాంటి వాటి వల్ల కూడా అవాయిడ్ చేస్తూ ఉంటారు. మనం మొన్నటికి మొన్న చూసినట్టయితే శృంగారానికి ఒప్పుకోలేదని ఒక అమ్మాయిని కాళ్ళు చేతులు అన్నీ సపరేట్ సపరేట్ పార్ట్స్ పార్ట్స్ పార్ట్స్గా కట్ చేసి పడేసింది కూడా చాలా వరకు న్యూస్లో చూస్తూనే ఉన్నాం. ఇలాంటివి కూడా జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఇద్దరికి ఇష్టం ఉండి శృంగారం చేస్తేనే అది సాటిస్ఫాక్షన్ అయినట్టు. అలా కాకుండా ఎంతసేపు తను ఎక్కడ చెయ్యి అక్కడ కాలు ఎక్కడక్కడ ఉండి మీరు ఎంతసేపు చేసినా సరే సో అది ఉపయోగం లేదనమాట. మీరు మనిషితో చేసినా ఒకటే, పశువుతో చేసినా ఒకటే అన్నట్టుగా చేసుకుంటూ ఉండాలి. అలా కాకుండా ఇద్దరు వ్యక్తులు అన్యోన్యంగా చేసే శృంగారంలో ఒక three minutes one minute మీరు ఇంటర్ కోర్స్లో ఉన్నా సరే ఫుల్గా సాటిస్ఫాక్షన్ అవుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఒప్పుకోవడం లేదు అంటే దానికి ఒక కారణం ఉంటుంది, లేదా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఏదైనా ఉందా అనేది ప్రతి ఒక్క అబ్బాయి చెక్ చేసుకోవాలి అమ్మాయి దగ్గర. Thank you for watching this video. ఈ వీడియో ఎవరికైనా ఇబ్బందిగా అనిపించింటే I'm sorry అండి. Take care, bye.